సో హాయ్ ఫ్రెండ్స్, సో చాలా మంది నన్ను చాలా మంది కాల్ చేసి అలాగే కమెంట్స్ అడిగారు, నువ్వు చేసే ఇండస్ట్రీకి గవర్నమెంట్ లీగాలిటీస్ ఉన్నాయా, దీనికి ఎథికల్ కంపెనీయా లేకపోతే ఫేక్ కంపెనీయా, గవర్నమెంట్ లీగాలిటీస్ ఉంటే మాకు చూపి అని చెప్పి చాలా డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్ అడగడం జరిగింది. సో వాళ్ళందరికీ నేను ఒక గ్రేట్ సార్ని పరిచయం చేయబోతున్నా, ఒక high court advocate sir. So ఒకసారి సార్తో మాట్లాడదాం. Hi Rajesh sir.
Hi, hello. So నా పేరు రాజేష్ అండి. సో నేను వెస్టీజ్ కంపెనీని ఈ కంపెనీలో వచ్చే ముందు వెస్టీజ్ కంపెనీని బిలీవ్ చేశాను. సో ఆ బిలీవ్ చేసే దానికంటే ముందు ఏంటంటే కంపెనీకి ఉన్నటువంటి లీగాలిటీస్ అన్ని క్లారిటీగా తీసుకున్న తర్వాత, అంటే వెస్టీజ్ కంపెనీకి ఉన్నటువంటి పాన్ కార్డ్తో సహా వెస్టీజ్ కంపెనీకి ఉన్నటువంటి ట్రేడ్ మార్క్ లైసెన్స్ కావచ్చు, ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్ సర్టిఫికేట్ కావచ్చు, అదేవిధంగా Food Security Safety Standards of Authority of India నుంచి ఇచ్చే సర్టిఫికేట్ కావచ్చు, అవన్నీ నేను క్లారిటీగా తీసుకొని దాంతోపాటుగా కంపెనీ మేము ఎలాంటి చైన్ సిస్టంలో కానీ మనీ సర్క్యులేషన్లో కానీ మనీ డిస్ట్రిబ్యూషన్ సిస్టంలో ఎలాంటి దాంట్లో మేము ఇన్వాల్వ్ కాము.